నమస్తే, welcome to ABP Desam. Revanth Reddy ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి స్కీమ్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది మెట్రో కొంప ముంచబోతోంది. పరిస్థితులు అలాగే కనిపిస్తున్నాయి. ఎల్ఎన్టీ ప్రతినిధులు, ముఖ్యంగా ఎల్ఎన్టీ ప్రెసిడెంట్ శంకర్ రామన్ తాజాగా చేసిన ప్రకటన సంచలనం రేపుతోంది. 2026 నాటికి మాకున్న వాటాలు, ఎల్ఎన్టీ వాటాలు అమ్ముకోబోతున్నాం అంటూ కూడా ఆయన ప్రకటన చేశారు. దీని వెనకాల ప్రధాన కారణం మెట్రోకి నష్టం జరుగుతోంది. అందులోనూ మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలు గతంలో ఎక్కువగా మెట్రోకి వెళ్ళేవాళ్ళు, మెట్రో ద్వారా ప్రయాణం చేసేవాళ్ళు నగరంలో. అలాంటిది ఎప్పుడైతే ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారో మహిళలంతా కూడా మెట్రోకి వచ్చేవాళ్ళు ఎక్కువ మంది అటు వెళ్తున్నారు. ప్రతిరోజు కూడా సాధారణంగా 4,75,000 నుండి 4,80,000 వరకు కూడా మెట్రో ద్వారా ప్రయాణం చేస్తుంటారు ప్రయాణికులు ప్రతిరోజు కూడా. అందులో మహిళలు కూడా ఎక్కువ స్థాయిలో ఉంటుంటారు. అలాంటిది ఒక్కసారిగా దాదాపు ఈ స్కీమ్ మొదలైన దగ్గర నుంచి కూడా మహాలక్ష్మి స్కీము ఆ ప్రభావం స్పష్టంగా మెట్రో మీద కనిపిస్తుందని చెప్పి కూడా ఎల్ఎన్టీ చెప్తోంది. ముఖ్యంగా ప్రతిరోజు కూడా 35 నుంచి 40 వేల మంది మహిళలు మెట్రోలో ప్రయాణించిన వాళ్ళల్లా కూడా మహాలక్ష్మి స్కీమ్ ద్వారా బస్సులకు వెళ్తున్నారు, బస్సుల ద్వారా ప్రయాణం చేస్తున్నారు. ఆ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. దానివల్ల నష్టం జరుగుతుంది. ప్రతి ఏడాది కూడా కరోనా ప్రభావానికి ఎల్ఎన్టీ కాస్త నష్టాల పాలైంది. ఆ తర్వాత కాస్త పరిస్థితులు చక్కబడుతున్నాయి, ప్రయాణికుల ఫ్లో పెరిగింది, మెట్రోని ఎక్కువ మంది ప్రయాణికులు ఆశ్రయిస్తున్నారని భావించి కొంత లాభాల వైపు వెళుతుంది. ఉన్న నష్టాలకు వడ్డీలు కట్టుకుని మెట్రోలో కొంత నెమ్మదిగా పుంజుకుంటుందన్న సమయంలో మహాలక్ష్మి స్కీమ్ అనేది మెట్రోని దెబ్బకొట్టే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా మహిళలు గతంలో ఆర్టీసీ బస్సుల కంటే కూడా మెట్రోలో వెళ్ళేవాళ్ళు. దాదాపు మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా 4,80,000 నుంచి ఒక్కొక్కసారి 5 లక్షల పైచలు కూడా మెట్రోను ఆశ్రయించి ప్రయాణికులు వెళ్ళేవాళ్ళు. వారిలో మహిళలు కూడా ఎక్కువ శాతం మంది ఉండేవాళ్ళు. ముఖ్యంగా అప్పుడు ఆర్టీసీ బస్సులో వెళ్ళాలంటే ట్రాఫిక్ సమస్య ఉండేది. అప్పుడు ఎలాగో టికెట్స్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఆ ట్రాఫిక్లో ఇబ్బంది పడి టికెట్ చెల్లించి ఇబ్బందులు పడడం కంటే కూడా మెట్రోలో వెళ్ళడం వల్ల ఈజీగా వెళ్ళొచ్చు, త్వరగా వెళ్ళొచ్చు, ట్రాఫిక్ సమస్య ఉండదని చెప్పి కూడా మహిళలు మెట్రో ద్వారా వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితులు చూస్తే పూర్తిగా దానికి విభిన్నంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణం అనేసరికి మెట్రోలో వెళ్లాల్సిన మహిళలంతా కూడా ఎక్కువ శాతం మంది ఆర్టీసీ వైపు వెళుతున్నారు. ఇబ్బందులైనా ట్రాఫిక్లో సమస్యలు ఉన్నా అందులో ఫ్రీ బస్ కాబట్టి అటువైపే వెళుతున్నారు. ఆ ప్రభావం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇదే అంశాన్ని తాజాగా ఎల్ఎన్టీ చెప్తోంది. దాదాపు ప్రతి ఏడాది కూడా 5% ఆ పైగా ఉచిత బస్సు ప్రయాణం ద్వారా, అంటే మహాలక్ష్మి స్కీమ్ ద్వారా మెట్రోకి నష్టం వస్తుందని చెప్పి కూడా ఎల్ఎన్టీ చెప్తుంది. ఇదే విధంగా కొనసాగితే రాబోయే రోజుల్లో అంటే 2026 నాటికి తమకున్న వాటాలను ఎల్ఎన్టీ అమ్ముకునేందుకు సిద్ధమైంది. అదే జరిగితే ఇప్పటికే నగరంలో మెట్రోని విస్తరిస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తుంది. 70 కిలోమీటర్ల నగరంలో విస్తరిస్తామని చెప్తుంది కొత్త మెట్రోని. ఓల్డ్ సిటీలో కూడా మెట్రో రాబోతుందని చెప్తుంది. మరి ఎల్ఎన్టీ తప్పుకుంటే ఆ ప్రాజెక్టుని ఎవరికి ఇస్తారు? అంతే స్థాయిలో సమర్థవంతంగా మరొక సంస్థ దీన్ని నిర్వహించగలదనేది కూడా అనేక సందేహాలకు తావిస్తుంది. మొత్తానికైతే మహాలక్ష్మి స్కీమ్ మహిళలకు ఉపయోగకరంగా ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుకున్న మాట నిలబెట్టుకుంది. కానీ మెట్రోకి ఇప్పటికే కూడా మూలిగే నక్కపైన తాటికాయ పడ్డన్నట్టుగా ఈ మహాలక్ష్మి స్కీము అసలే ఇప్పటికే నష్టాల్లో ఉండి వడ్డీలు కట్టుకుంటూ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ముఖ్యంగా మెట్రోని దెబ్బకొట్టింది. అదే విధంగా స్పష్టంగా ఎల్ఎన్టీ చేస్తున్న ప్రకటనలు అయితే మనకు ఆ విషయం అర్థమవుతుంది. చూద్దాం, ఇదే నష్టాలు తట్టుకుని ఏ విధంగా ఎల్ఎన్టీ ముందుకెళ్తుంది. ఒకవేళ ఇదే పరిస్థితి కొనసాగితే ఇంకా ఉన్న వాటాలు అమ్ముకుని మెట్రో నుంచి ఎల్ఎన్టీ తప్పుకునే పరిస్థితి నిజంగా వచ్చేస్తుంది అనేది కూడా మనకి ఉన్న పరిస్థితులను బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఈ విషయంలో చాలా క్లియర్గా ఉన్నట్టు ఆయన మాటలను బట్టి మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఏదైతే ఒకవేళ ఎల్ఎన్టీ తప్పుకున్నట్టయితే వేరే సంస్థను తీసుకొస్తాం, మరో కంపెనీ చేత కొత్త ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, ఉన్న మెట్రోని ముందుకు సాగిస్తాం తప్ప ఈ మహాలక్ష్మి స్కీమ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది లేదు, దాన్ని అమలు చేస్తామంటూ కూడా రేవంత్ ప్రభుత్వం చెప్తుంది. ఓ పక్క తెలంగాణ ప్రభుత్వం మాత్రం వెనక్కి తగ్గేది లేదు అంటుంది. ఎల్ఎన్టీ మాత్రం ఉన్న సమస్యను మీడియా ముందుంచే ప్రయత్నం చేస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. నిజంగా ఎల్ఎన్టీ నుంచి అనుకున్న భాగస్వామ్యం ఏదైతే మెట్రోలో భాగస్వామ్యంగా ఉందో ఆ వాటా నమ్ముకుని ఎల్ఎన్టీ ముఖ్యంగా మెట్రోని నడపలేమంటూ కూడా తప్పుకుంటుందా, ఏం జరగబోతుంది అనేది కూడా చూద్దాం. శేష ABP Desam, Hyderabad.